నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. సహకార సంఘం ఉద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఏడీసీసీ బ్యాంక్ సమీపాన ధర్నా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యాయబద్ధమైన సమస్యలను పరిష్కరించమంటే కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందన్నారు.
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలి, చేయాలి, చేయాలి. AP JAC, AP JAC, AP JAC. You want, you want, you want, you want, you want. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు. సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే, హెచ్ఆర్ పాలసీని వెంటనే. 2019 ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి. 2019 తర్వాత చేయడం ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలి. 2019 తర్వాత చేరిన ఉద్యోగులను ఉద్యోగ భద్రత 2019 తర్వాత రెగ్యులర్ చేయాలి. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు. We want, we want, you want, you want, you want. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు.
క్లుప్తంగా మీ సహకారం, మీ మద్దతు ఉంటామంటున్నారు కాబట్టి వారికి, వారి సిబ్బందికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వాళ్ళ నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. విజయవాడ జరుగుతున్నారు. మనం డిపార్ట్మెంట్ తరఫున ఏం చేస్తున్నామంటే, వీళ్ళకి సంఘీభావం తెలియడానికి వచ్చినాము. ముఖ్యంగా వీళ్ళు సాధించాల్సింది ఏమంటే, ఎన్ని కోరికలు ఉన్నా కానీ అది 151 కూడా 151
దగ్గర ఏడీసీ బ్యాంక్ దగ్గర కదిరిలో మేము ధర్నా నిర్వహిస్తున్నాము. మాకు ముఖ్యంగా 151 జీవో అనేది ఒకటి ఇచ్చినారు. కానీ జీవో జారీ చేయడమే ఉంది కానీ ఎటువంటి అమలు చేయలేదు.
దాని తర్వాత మళ్ళీ జీవో నెంబర్ 90 ఇచ్చారు. 90 ఇచ్చింది కూడా ముందు మన తెలుగుదేశం గవర్నమెంటే ఇచ్చింది. ఆ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత లాస్ట్లో చివరిగా జీవో ఇచ్చి ఆ గవర్నమెంట్ వెళ్ళిపోయింది. తర్వాత ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయకుండా గత ప్రభుత్వము దాన్ని నిర్లక్ష్యం చేసి ఇంతవరకు మాకు అమలు చేయలేదు. మరియు సేమ్ అదే జీవోని ఇంప్లిమెంట్ చేయమని ఎవరైతే జీవో పాస్ చేసినారో వాళ్ళనే అడుగుతున్నాము. ఆ జీవోను మాకు ఇంప్లిమెంట్ చేసి మాకు ఖచ్చితంగా మా ఉద్యోగ భద్రత కల్పించి మాకు న్యాయం చేయాలని కూడా కోరుతున్నాము. కానీ దాదాపుగా 2 సంవత్సరాలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి, ఇంతవరకు సమస్య మాకు పరిష్కారం కాలేదు. కాబట్టి మేము ధర్నా కార్యక్రమాలు నిర్వహించి ఈ ధర్నా కార్యక్రమంలో ఈ నెల 5 నుంచి స్టార్ట్ చేసి 9వ తేదీ
పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. పాత్రికేయులకు, విలేకరులకు అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈరోజు మా సమస్యలు దీర్ఘకాలంగా ఉన్నాయి, ఇంతవరకు పరిష్కారం కాలేదు. ఇది చాలా కష్టతరమైన విషయము. గవర్నమెంట్ మారుతా ఉన్నాయి కానీ సమస్యలు అయితే తీరలేదు. అందరూ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్షలు చేస్తున్నాము. 9వ తేదీ మళ్ళా విజయవాడలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత మనమందరూ వెళ్ళి విజయవాడలో సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జె హరికృష్ణ నా పేరు. సత్యసాయి జిల్లా PSS employees union general secretary. ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు 30-35 సంవత్సరాల నుంచి మేము ఈ సహకార సంఘాల్లో పనిచేస్తున్నాము. అయినా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి జీవోలు మాత్రం అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ఇబ్బందులు పెడుతూ ఉన్నారు మమ్మల్ని. కాబట్టి జీవో 36 వెంటనే అమలు చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. జీవో 36 అంటే మాకు హెచ్ఆర్ పాలసీ ప్రకారము ఉద్యోగ భద్రత ఉంటుంది, దాంట్లో ఇన్సూరెన్స్ ఉంటుంది, మాకు కావాల్సినటువంటి అన్ని సకల సౌకర్యాలు దాంట్లో ఉన్నాయి. కాబట్టి హెచ్ఆర్ పాలసీని ఆ రోజు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి రాష్ట్ర మంత్రి, కోఆపరేటివ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి జీవోని అమలు చేయమని చెప్పేసి, గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో ఆ జీవోని అమలు చేయమని చెప్పేసి ఈ రోజు వరకు మేము కోరుతూనే ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వం గత రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎలాంటి పరిస్థితులకు మాకు అమలు చేయకుండా కాలయాపన చేస్తూ అదే విధంగా 5 ఏళ్ళు గడిపేసి వెళ్ళిపోయారు. అయినా ఈ ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వము 18 నెలల్లో కావస్తా ఉంది, ఇంకా కూడా మాకు హెచ్ఆర్ పాలసీ అమలు చేయలేదు. కాబట్టి మేము ఈ యొక్క ధర్నా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోన అన్ని సహకార సంఘాలు తలుపులు మూసేసి చేస్తా ఉన్నాము.
మాట్లాడదాం రా బ్రదర్ రా.
జరిగింది రిలే నిరాహార దీక్షకు మద్దతుగా ఈరోజు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. మా యొక్క ముఖ్యమైనటువంటి డిమాండ్లు హెచ్ఆర్ పాలసీ తక్షణం అమలు చేయాలి. ఈ జిల్లాలో ఎవరైతే ఏడీసీసీ బ్యాంక్ వారు డిఎల్ఈసి కమిటీ కన్వీనర్గా సిఇఓ గారు ఉన్నారో తక్షణమే డిఎల్ఈసి కమిటీ ఏర్పాటు చేసి మమ్మల్ని చర్చలు పిలిచి డిఎల్ఎస్ఎఫ్ ఫండ్ అంటే 2019 నుంచి రావాల్సినటువంటి వేతన బకాయిలు అన్నీ కూడా మాకు చెల్లించే విధంగా వాళ్ళు ప్రొసీడింగ్స్ కాపీలు మాకు అందరికీ ఇండివిజువల్గా అందజేసి మా యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేసి మా డిసిఓ గారిని, మా జిల్లా కన్వీనర్ సిఇఓ గారిని అందరినీ కూడా కోరుతున్నాము. చైర్మన్ గారిని, ఏడిసిసి బ్యాంక్ చైర్మన్ గారిని కోరుతున్నాము. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఈ రోజు 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలు చేశారు వయోపరిమితి. మాకు ఇంతవరకు చేయకుండా కోర్టు కూడా అనుమతి ఇవ్వకుండా మాకు కాలయాపన చేస్తున్నారు. కాబట్టి 62 సంవత్సరాలు కూడా చేయాలని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. సమస్యలు, ముఖ్యమైనటువంటి సమస్యల్లో హెచ్ఆర్ పాలసీలో భాగంగానే అమలు చేస్తే మాకు అందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తుంది. దానికోసం.
వారికి పేరు పేరున మాకు ఉద్యమాభినందనాలు తెలియజేస్తున్నాం. కోరుతున్నాం.
సొసైటీ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడైనటువంటి మన ఆంజనేయులు గారికి, మన జిల్లా ప్రధాన కార్యదర్శి హరియాణ గారికి, మళ్ళా sub divisional cooperative officer SDHO మన జనార్దన్ సార్ గారికి, మన సాయిబా సార్ గారికి, మరియు మన కదిరి సబ్ డివిజన్ పరిధిలోని 17 సంఘాల సొసైటీల నుంచి వచ్చేసినటువంటి సహకార సంఘ సిఇఓలకు మరియు సిబ్బందికి మరి అందరికీ కూడా మన సొసైటీ ఎంప్లాయీస్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈ రోజు ఈ నెల 5వ తేదీ నుండి రిలే నిరాహార దీక్షలు మన జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు మన కదిరి
సహకార శాఖ డిపార్ట్మెంట్ తరపు నుంచి సహకార సంఘం సిబ్బందికి వారి న్యాయమైన డిమాండ్ను, వాళ్ళు ఇచ్చిన హెచ్ఆర్ పాలసీకి మరియు ఏజ్ 62 ఇయర్స్ పెంచడానికి వాళ్ళ న్యాయమైన కోరికలకు డిపార్ట్మెంట్ తరఫున సంఘీభావం తెలుపుతున్నాను.
ఉద్యోగులు గత నెల నుంచి కూడా అనేక రూపాల్లో ఆందోళన చేస్తున్నారు. గతంలో ఈ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే గతంలో ఉన్నప్పుడు జీవో ఇచ్చింది. ఆ జీవోని అమలు చేయాలని చెప్పేసి గత 5 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వంలో పోరాడారు. అయినా ఆ అమలు చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చి మళ్ళీ 2 సంవత్సరాలు కావస్తూ ఉంది. అంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వమే సహకార ఉద్యోగులకు సంబంధించిన జీవోని ఇచ్చారు కాబట్టి వాటిని అమలు చేయాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి గుర్తు చేయడానికి ఈరోజు ఆందోళన జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ సహకార వ్యవస్థ అనేది చాలా కీలకమైన రంగం. ఈరోజు రైతులకి, ప్రజలకి మధ్య, ప్రభుత్వాలకి మధ్య వారధిగా ఉన్న రంగం. ఈరోజు ఎప్పుడో బ్రిటిష్ కాలంలోనే, అంటే మనకు స్వాతంత్రం రాకముందే ఈ సొసైటీ ఏర్పడింది. అప్పట్లో రైతులకి దగ్గరగా ఉండి ఏదైనా అప్పులు ఇచ్చి ఆ వ్యవసాయాన్ని ప్రోత్సహించడంలో కీలకమైన పాత్ర పోషించింది పిఎసిఎస్ రంగం. మరి ఇట్లాంటి రంగంలో పనిచేస్తున్న కార్మికులు ఈ పెరుగుతున్న ధరలను దృష్టిలో పెట్టుకొని జీతాలు పెంచమని అడిగినా పట్టించుకోరు. అలాగే ఏళ్ల తరబడి వాళ్ళు పనిచేస్తే వాళ్ళు కనీసం ఉద్యోగ భద్రత కావాలని చెప్పినా పట్టించుకోరు. అలాగే హెచ్ఆర్ పాలసీకి సంబంధించి ఏదైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలు అమలు చేయండి, మేము కూడా ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నాం, మా పనికి తగ్గ గుర్తింపు ఇవ్వండి అని చెప్పేసి అనేక ఏళ్లుగా అడుగుతా ఉన్నప్పటికీ ప్రభుత్వాలు పెడచెవిన పెడతా ఉన్నాయి. అందుకనే గత ప్రభుత్వం ఏదైతే జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది కాబట్టి ఆ రకంగా పెండింగ్లో పెట్టింది ఆ చట్ట ఆ జీవోల్ని. అందుకనే ఈసారైనా సరే ఈ ప్రభుత్వం తక్షణమే జీవోలను అమలు చేయాలి. అలాగే పిఏసిఎస్ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి కోరుతాను. లేని పక్షంలో పిఏసిఎస్ ఉద్యోగులు చేసే పోరాటాలకి సిఐటి మేము సంపూర్ణంగా మద్దతు ఇస్తాం. అలాగే అన్ని రంగాల కార్మికుల్ని, అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని ఈ పోరాటం ముందుకు పోతుంది తప్ప వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. అందుకనే ప్రభుత్వం ఆలోచన చేసే తక్షణమే పిఏసిఎస్ ఉద్యోగులతో చర్చలు జరిపి వాళ్ళ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి సిఐటి మేము డిమాండ్ చేస్తాం.